కానీ మీరు తినే రైస్లో micronutrients, fat and protein content is very less. Polished white రైస్లో ఉత్త గ్లూకోజ్ ఉంటుంది. It won't digest well. Me complete digestion system is controlled by liver, stomach and spleen. ఈ మూడు మెరిడియన్లో చీఫ్లో ప్రాపర్గా ఉంటే మీకు డయాబెటీస్ రాదు. ఉన్నా కానీ you can cure, you can come out of it. ఒకటి, మీ స్టమక్లో ఫైర్ లేదు and you are not creating that fire. స్టమక్లో జఠరాగ్ని strong ఉండాలి. స్ట్రాంగ్ ఉండాలి అంటే you have to create the fire. ఎట్లా క్రియేట్ చేస్తారు ఆ ఫైర్ని? Two things. One, keep your mind empty. Second, create warmness in the body, either through walking, dancing, exercise, yoga, whatever you do. That's it. You'll be superb. Understood the logic? కొందరు అంటారు, సార్ మీరు చెప్పిన అన్నీ చేస్తాను, వాకింగ్ చేస్తాను, నాకు టెన్షన్ లేదు, ఆరాంగా ఉన్నాను, అయినా కానీ డయాబెటీస్ అయింది ఎందుకు? Yes Kamaraju, what is a common symptom?
Water intake నేను ఎక్కువ తీసుకుంటాను సార్. దానివల్ల ఫ్రీక్వెంట్ యూరినేషన్ వస్తుంది అనేది తప్పించి నాకైతే ఏం సిమ్టమ్స్ ఏం తెలియదు sir.
So for you food metabolism బాగుంది, కానీ వాటర్ మెటబాలిజం వీక్గా ఉంది.
ఒక్క పూటే తింటాను సార్ నేను ఫుడ్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాను 2-2:30కి, అంతే. ఇక మళ్ళీ నెక్స్ట్ డే వరకు నేను ఇంకేం తీసుకోను. ఇక ఈ 6-7 ఇయర్స్ నుంచి అదే మెయింటైన్ చేస్తున్నా.
Okay okay, so it's very clear. First make sure that మీ స్టమక్లో ఫైర్ బాగుంది. ఆ స్టమక్లో ఫైర్ బాగుండాలంటే keep two things. Your mind is empty and free. Second, physically at least 2 times in a day, at least 2 hours in a day, keep your body warm. Whether you go for walking or exercise, whatever it's left to you. Explore little sunlight. That is more important. మీరు ఏసీలో కూర్చొని జిమ్ చేస్తే you can create fire, but it is less. Instead of that, in the sunlight, just make a small walk. You need fire. That is the first important thing. With this, you can correct more than 50%. Second important thing, especially in Andhra and Telangana, More than few decades, more than 100 years, most of the people in Andhra, they will eat rice. అవునా కదా? మీ నాన్నని తీసుకుంటే, వాళ్ళ నాన్నని తీసుకుంటే అందరూ రైసే తినేది. మూడు పూటలు రైస్ తింటారు. కానీ ఎక్కడో కొన్ని ఏరియాలో, ఎస్పెషలీ అనంతపూర్, కర్నూల్ అండ్ మహబూబ్ నగర్, ఇక్కడ కొంచెం జోవర్ వాడతారు, జొన్న రొట్టీలు. That's good. కానీ మూడు పూటల రైస్ తినే బాగున్నారు కదా, షుగర్ లేకుండా ఉన్నారా లేదా? ఉండేవాళ్ళు కదా. So there is no relation between your rice and diabetes, first. And second, ఇప్పుడు ఉన్న డయాబెటీస్లో దాదాపు 80% ఆఫ్ the పీపుల్కి వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్నకి డయాబెటీస్ లేదు, వీడికి వచ్చింది. అంటే దీంట్లో జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ చాలా తక్కువ ఉంది. అది ఇంపార్టెంట్ నోట్. ఎందుకంటే మీరు ఎవరైనా డాక్టర్ని అడిగితే డయాబెటీస్ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఒకే సమాధానం చెప్తారు, ఇది జెనెటిక్ వల్ల వచ్చింది అని. Maybe there is a pattern you are receiving from the parents. వాళ్ళది వాత నేచర్ ప్రకృతి ఉంటే మీకు అదే వస్తుంది, వాళ్ళకి ఏమైనా పిత్త నేచర్ ఉంటే మీకు అదే వస్తుంది. అంతే తప్ప అంత చేంజెస్ ఉండదు. వాళ్ళకి డయాబెటీస్ లేదు, మీకు వచ్చిందంటే something there is a problem in this generation. Me grand father తినే rice, it has more protein and it also contains some fat and it also contains some micronutrients. Protein, fat, micronutrients and vitamins, దాంతోటి గ్లూకోజ్, అన్నీ ఉంటే మీ గ్లూకోజ్ డైజెస్ట్ అవుతుంది. అన్నీ ఉండాలి. ఇప్పుడు మీరు తిన్న రైస్లో కావాలంటే మా ఇంట్లో రైస్ చూపిస్తాను మీకు, ఫోటో పంపిస్తాను. కంప్లీట్లీ అన్పాలిష్డ్ ఉంటుంది మనం తినే రైస్. ఎందుకు అంటే రైస్లో పైన లేయరే oil and protein and micronutrients. మీరు పాలిష్ చేస్తే you are removing that. And second important thing, మన పూర్వీకులు they used to grow the rice for 6 months and yield is 30 to 35 bags. ఇప్పుడు మీరు తినే రైస్ విత్ ఇన్ 3 to 4 మంత్స్లో అవుతుంది. అండ్ ఈల్డ్ ఎంత ఉండేదంటే 60 బ్యాగ్స్ పర్ హెక్టర్. అంటే almost we are increasing, you are doubling the yield. That's not a problem, but double అయినా చేయండి, ట్రిపుల్ అయినా చేయండి, కానీ మీరు తినే రైస్లో micronutrients, fat and protein content is very less. Whatever మీరు తినే పాలిష్డ్ వైట్ రైస్లో ఉత్త గ్లూకోజ్ ఉంటుంది. మీ బాడీలో only glucose, that too maximum glucose ఉంటే it won't digest well.